కానీ ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కూడా భర్తలను చంపే పరిస్థితి, హనీమూన్ ట్రిప్తో ఒక్కరు పరిస్థితి, ఇంకొకరేమో 1 మంత్ డ్యూరేషన్లోనే బ్యాంక్ మేనేజర్తో ఇంకొకరు ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని, లేదంటే బిఫోర్ మ్యారేజ్ ఎఫ్ఐఆర్స్ పెట్టుకొని, మరి దీన్ని ఏమనొచ్చు?
అవును. అది చూసా. ఆ! అమ్మో! అదైతే అసలు దారుణం. ఆ! అవును. అవును. ఇప్పుడు కాదండి. ఇప్పుడు నీకు ఒక మనిషి అంటే ఇష్టం ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళని చేసుకోవాలి. అమ్మాయిలు కూడా, నేను అబ్బాయిలు, అమ్మాయిలు అని డిఫరెన్షియేట్ చేయటం లేదు స్పెసిఫిక్‌గా.
హ్మ్. హ్మ్.
ఒక మనిషిని ఇష్టపడుతున్నావు చేసుకో. లేదు ఇష్టం లేదు చేసుకోకు.
హ్మ్.
లేదా ఇంట్లో వాళ్ళు బలవంతంగా వేరేది చేశారు చేసుకో పోనీ ఓకే. చేసుకున్న తర్వాతన్నా అట్‌లీస్ట్ నువ్వు మారాలి. కొంతవరకన్నా. మారలేదనుకోండి. లేదు లేదు ఇంకా నాకు వాళ్ళ మీదే ఉంది అని ఫీలింగ్ ఉందనుకోండి.
హ్మ్.
ఉంటే ఏం చేయాలి? నువ్వు ఏదో ఒక విధంగా పోనీ డైవర్స్ అన్నా తీసేసుకో. నీకు ఇష్టం లేదు. ఆ పిల్లాడు బతకన్నా బావుంటుంది కదా! అట్‌లీస్ట్ వాడు ఇప్పుడు పిల్లాడంటే వాళ్ళకి కూడా వాళ్ళ ఇంటి కొడుకు కదండీ! చంపేస్తే ఎలా? చంపేస్తే సొల్యూషన్ వస్తుందా అండి? ఆ ఒక్క క్షణం, that is what I am saying. ఆ ఒక్క క్షణం ఆలోచించే క్షణం, ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఒక 10 నంబర్స్ కౌంట్ చేయమని చెప్తారు చూడండి. అలాగే మనకు అలాంటి బ్యాడ్ థాటా, గుడ్ థాటా అనేది మన మైండ్‌కి మనకు తెలుస్తుందండి. యాస్ ఎ హ్యూమన్ మనకెప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
కానీ ఎక్కడో సంఘర్షణలో నడుస్తుంటారు అలాంటి వాళ్ళు. ఫస్ట్ ఏమవుతుంది? ఫస్ట్ ఈ మన ఏమంటారు? ఈ మీడియా ఏదైతే ఉందో సోషల్ మీడియా, ఆ సోషల్ మీడియాలో వచ్చే వీడియోస్ గానీ, తర్వాత అందులో వచ్చే టిప్స్ అని చెప్పి కొన్ని పంపిస్తుంటారు కొంతమంది.
హ్మ్.
కొంతమంది ఏవో చిన్న చిన్న ఇల్లు క్లీనింగ్ టిప్స్ అయితే పర్వాలేదండి. మ్యారేజ్ రిలేటెడ్ టిప్స్ వాళ్ళు పంపించేదేంటండి మనకి?
హ్మ్.
అందులో ఎన్నో చూసాను నేను ఇన్‌స్టాగ్రామ్‌లో మ్యారేజ్ టిప్స్‌ట.
హ్మ్.
మ్యారేజ్ టిప్స్ అంటే నువ్వు హస్బెండ్‌తో ఎలాగుండాలి, ఇది ఫాలో అవ్వు, అది ఫాలో ఇవన్నీ ఏవేవో చూస్తుంటారు అందులో. ఇంకా ఏమేమి అదంతా సోషల్ మీడియా ఎలా అయిపోయిందంటే it is an open book లాగా అయిపోయింది అందరికి.
హ్మ్.
దానికి ఏమైనా రిస్ట్రిక్షన్ ఉందా?
అంటే వీళ్ళకి ఇందాక ఓకే. ఇప్పుడు మీరన్నట్టు కొంత ఓకే. బిఫోర్ ఎఫైర్స్ ఉండి తర్వాత మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఎందుకు వాళ్ళ మైండ్ సెట్ మారలేకపోతుంది?
కొంతమంది అది కూడా ఇప్పుడు ఏమవుతుంది, మ్యారేజ్ అయిపోయిందనుకోండి.
హ్మ్.
వాడు ఇంకా కాంటాక్ట్‌లో ఉన్నాడనుకోండి ఈ అమ్మాయితోటి, వాడు అక్కడి నుంచి ప్రొవోక్ చేస్తున్నాడేమో.
హ్మ్. హ్మ్.
అది కూడా ఉండొచ్చు. ఈ అమ్మాయి పీస్ ఆఫ్ మైండ్‌తో ఉండి వెళ్దాం అనుకున్నా వాడు ప్రొవోక్ చేస్తున్నాడేమో.
హ్మ్.
అలాంటప్పుడు ఏం చేసుకోవాలి? పేరెంట్స్ గమనించుకోవాలి. ఇప్పుడు అమ్మాయి మ్యారేజ్ అయింది. ఇష్టం లేకుండానే చేసుకుంది తెలుసు కదా!
హ్మ్.
ఆ పిల్లకి ఇష్టం లేదని ఏదో చెప్పారు అందులో. లేకుండా చేసుకుంది. ఏమైంది? అమ్మాయి ఇష్టం లేకుండా చేసుకుంది సరే. నెక్స్ట్ అమ్మాయి ఇప్పుడు మీ అమ్మాయి మైండ్ సెట్ ఏంటి అనేది పేరెంట్స్‌కి మనకే తెలుస్తుంది.
హ్మ్.
ఆ అమ్మాయి అంత క్రూయల్ మైండ్ సెట్‌తో ఉన్న పిల్లనా? లేదా సడెన్‌గా క్రూయల్‌గా ఎవ్వరు అవ్వరండి.
హ్మ్.
100% చెప్తున్నా. ఈ రోజుకి ఈ రోజు రాత్రికి రాత్రి పోయి నా కత్తిచ్చి చంపేయమంటే చంపేయగలుగుతామా? ఫస్ట్ ఏదైనా కోసుకుంటేనే భయమేస్తుంది జనరల్‌గా. అంతేగాని ఎవరినో చంపేసేసి అసలు దాన్ని దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏంటి అని కూడా ఆలోచించుకోకుండా అంత క్రూయల్‌గా ఎందుకు తయారవుతున్నారు వాళ్ళు అనేది వాళ్ళు పేరెంట్స్ యాస్ ఎ పేరెంట్స్‌ది ఏముంటుంది, మేజర్ పేరెంట్స్‌ది ఉంటుందండి.
హ్మ్.
ఏంటి అంటే మీ అమ్మాయి ఏంటి? మీ అమ్మాయి మైండ్‌సెట్ ఏంటి అనేది మీరు గమనించుకోవాలి 100%. మైండ్‌సెట్ గమనించుకున్న తర్వాతనే మ్యారేజ్ అయిన తర్వాత, మ్యారేజ్ ఎళ్ళే ముందు, మ్యారేజ్ చేసే ముందు కూడా వాళ్ళకి చెప్పాలి పిల్లలకి. ఇప్పుడు మన పేరెంట్స్ మనకు చెప్పలేదా అండి? కష్ట సుఖాలు ప్రతి జనరేషన్‌లో వస్తున్నాయండి. ఈ జనరేషన్ అనే పైన జనరేషన్స్‌లో కూడా అమ్మాయిలకి అత్తల దగ్గర ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఎంతమంది లేరండి? తర్వాత ఇన్‌లాస్ దగ్గర ప్రాబ్లమ్స్ వచ్చి బయటకొచ్చేసి మళ్ళీ వాళ్ళు ఒక ఇది చేసుకొని కౌన్సెలింగ్ చేసి మళ్ళీ వచ్చేసేవాళ్ళా?
అంటే అంత పేషెన్స్ ఈ జనరేషన్‌లో ఉందా?
పేషెన్స్ ఇప్పించాలండి వీళ్ళే. లైఫ్ అనేది మనకి ఏదో ఒక జస్ట్ ఇట్లా చిటికేయంగానే లైఫ్ అయిపోదు కదండీ.
హ్మ్.
మన life 100 years life, 100 years లైఫ్‌లో 100 ఇయర్స్ లేకపోయినా కనీసం ఒక 60 ఏళ్ళు అయితే బతుకుతాం కదా! ఆ 60 ఏళ్ల లైఫ్‌లో 30 ఏళ్ళు నువ్వు పెళ్లి చేసుకోకుండానే అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ సగం లైఫ్ నీకు మ్యారేజ్ కాకుండానే నువ్వు అయిపోతుంది. ఆ అయ్యే ప్రాసెస్‌లోనే వీళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువైపోయి నేర్చుకోవాల్సినవన్నీ ఇప్పుడే నేర్చేసుకుంటారు. ఎప్పుడైనా ఒకటండి, మా మా మదర్ ఎప్పుడు చెప్తుంటారు.
హ్మ్.
ఏదైనా కానీ గుప్పెడు మూసినప్పుడు, ఇప్పుడు నాది ఇట్లా పెట్టుకుని ఉన్నానండి నేను. ఇలా పెట్టుకుని ఉన్నాను. ఇట్లా పెట్టుకునే మాట్లాడుతున్నా మీతో ఫర్ ఎగ్జాంపుల్. కానీ మీరు మాట్లాడుతున్నాను అనుకోండి జనరల్ డిస్కషన్‌లో, ఫ్రెండ్స్ డిస్కషన్. మీ దృష్టి అంతా నా దీని మీదకే వెళ్తుంది. ఈ అమ్మాయి ఎందుకు ఇట్లా పట్టుకుని ఉంది మాట్లాడుతుంది కానీ అంటే ఇందులో ఏదో ఉంది అని ఫీలింగ్‌తో ఉంటుంది. కానీ నేను ఏం లేదు నా దగ్గర యాక్చువల్‌గా చెప్పాలంటే. ఏంటి అని నేను ఇలా అనుకున్నాను అనుకోండి. అచ్చా ఏం లేదా అని అప్పుడు మీ కాన్సంట్రేషన్ నా మీద వస్తుంది.
హ్మ్.
ఎప్పుడైనా కానీ మన మ్యారేజ్ కల్చర్ కానీ మన ఇండియన్ హెరిటేజ్ ఏదైతే ఉందో అది మూసిన గుప్పెడు లాంటిదండి.
హ్మ్.
మా మదర్ ఎప్పుడు చెప్తారు, మూసిన పిడికిలి అంటారు. అంటే మన కల్చర్ మూసిన పిడికిలి లాగా ఉండాలి. అంత ఓపెన్ అప్ అయిపోయింది అనుకోండి ఏముండదు, అందులో ఏం లేదు కదా.
హ్మ్.
సో మనం ఎట్లా వెళ్ళినా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఇవి లివింగ్ అని కూడా వస్తున్నాయి.
Co-living hostels.
Co-living hostels, marriage కాకుండా లివింగ్, ఇష్టం ఉంటే continue అవుతారు, ఇష్టం లేకపోతే వెళ్ళిపోతారట.
Living relationships.
అసలు అవి అయితే అసలు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది ఇలానే, వాళ్ళ మదర్తో చెప్పిందిట. ఆ అమ్మాయి నాతో షేర్ చేసుకుంది, మా మదర్కి ఇట్లా చెప్పాను, ఇప్పుడు జనరేషన్ ఇట్లా ఉందమ్మా, లివింగ్ అనేది ఒకటి వచ్చింది కొత్తగా, అంటే ఏంటి లివింగ్ అంటే బతకడమే కదా అని ఆవిడ అన్నదిట.
హ్మ్. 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 హ్మ్.
అంటే కాదు కాదు, ఇట్లా వాళ్ళ ఇష్టం ఉండి ఒక దగ్గర ఉంటారట వాళ్ళు, ఇష్టం ఉంటే వాళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకుంటారు, వాళ్ళిద్దరు ఐడియాస్ కలిస్తే, లేకపోతే వెళ్ళిపోతారట.
హ్మ్. coliving. హ్మ్.
అంటే ఇట్లాంటివన్నీ ఇంకోసారి నా దగ్గర చెప్పకు, ఏంటిది అసలు, ఏమన్నా మన ఇండియన్ కల్చరా ఏమన్నా, లేకపోతే ఏంటి అసలు అని ఆవిడ కూడా షాక్ అయ్యి, అంటే పై జనరేషన్స్ వాళ్ళందరికీ షాకింగ్ ఇవన్నీ.
హ్మ్. ఇప్పుడు Co-living hostels కూడా వచ్చేసాయి హైదరాబాద్‌లో.
నేను మీరు ఈ మధ్య ఒకటి ఏదో చేశారు, మీరు ఈ మధ్య ఏదో చేసింది చూశాను నేను వీడియో, కేపీహెచ్బి దగ్గర ఏదో చేశారు కదండి హాస్టల్స్ రిలేటెడ్ది.
Co-living హాస్టల్స్ ఏంటి? ఆ! ఆ! ఆ!
అసలు అది చూస్తారా ఫుల్ షాక్ నాకైతే.
ఆ!
అచ్చా ఇలాంటివి కూడా ఇప్పుడు ఉంటున్నాయా అనిపించింది నాకు. Co-living hostels ఏంటంటే విచిత్రంగా, అంటే నువ్వు అదే చెప్తున్నా. ఫైనల్ ఏమవుతుంది? డబ్బు వెనకాల పరిగెడుతున్నాడు. ఎథిక్స్ లేవు. అసలు మన ఇండియన్ కల్చర్ ఏంటి? మనం ఏంటి? ఎథిక్స్ లేవు. ఏం లేవు. ఇప్పుడు వాడు co-living hostel పెట్టాడనుకోండి, వాడికి పర్మిషన్ ఇచ్చిన వాడు ఎవరు అసలు? పర్మిషన్ ఇయ్యాలి కదా! హాస్టల్ పెట్టాలంటే నువ్వు పర్మిషన్ తీసుకోవాలిగా, గవర్నమెంట్ పర్మిషన్. తీసుకోవాలన్నప్పుడు ఏం తీసుకుంటున్నావు? నువ్వు హాస్టల్ పెడుతున్నావా? కమర్షియలా? లేదా ఏంటి అనేది చెప్పాలి కదా! వాళ్ళు కూడా చూసుకోవాలి కదా! ఏంటనేది.
హ్మ్.
ఇది ఒక్కళ్ళకే ఉండదండి. గవర్నమెంట్‌కి ఉంటుంది. ఇప్పుడు హాస్టల్ పెట్టేవాడికి కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ప్రతి ఒక్కడు డబ్బులు వెనకాల. ఎవరేమైతే మనకెందుకు? డబ్బు వస్తే చాలు అనుకుంటున్నారు. ఇప్పుడు
అసలు ఈ coliving ఏంటి? హాస్టల్స్ ఏంటి? అసలు హైదరాబాద్‌లో ఏంటి అనేది ఒక ఆశ్చర్యం.
ఆ!
కానీ దానివల్ల కూడా ఆ ఇంపాక్ట్ యంగ్ జనరేషన్స్ పైన పడుతుందా?
ఇప్పుడు
ఇప్పుడు Co-living hostels పెడుతున్నారంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంటేనే వాడు పెడతాడు.
డెఫినిట్‌గా వస్తుంది.
ఏ బిజినెస్ అయినా కావచ్చు. సో, అది కూడా వాడు పెడుతున్నాడంటే ఇక్కడ జనరేషన్ ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టే కదా!
ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న హైదరాబాద్ జనరేషన్ గట్టిగా మీరు కూడా ఇక్కడ వాళ్ళే కాబట్టి మీరు ఆలోచించండి.
ఆ!
హైదరాబాద్‌లో పుట్టి పెరిగిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇప్పుడు వర్క్ చేసే అందరిట్లో ఎంతమంది హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు?
హ్మ్.
Born brought up in Hyderabad వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు.
అవును.
బయట నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. బయట నుంచి అంటే Telangana, Andhra, whatever it is.
అవును. చుట్టుపక్కల, అవును. అవును. మిగతా జిల్లాల నుంచి కావచ్చు, మిగతా స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు.
Out of that ఆ! వచ్చు. కొంతమంది నార్త్ నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు.
అవును.
అప్పుడు ఏమైపోతుంది? నార్త్ నుంచి వచ్చేవాళ్ళది కల్చర్ కంప్లీట్ వేరుంటుంది.
హ్మ్.
నార్త్ వాళ్ళు కొంచెం మనకన్నా కొద్దిగా అడ్వాన్స్డ్‌గా, బాంబేను, పూణే అలా వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు కొద్దిగా అడ్వాన్స్డ్‌గా ఉంటారు.
అవును.
ఆ! సో, ఇప్పుడు వీళ్ళందరూ ఏమైపోతున్నారు? చిన్న చిన్న ఊళ్ళల్లో నుంచి వస్తున్నారు. వాళ్ళు ఏమవుతుంటారు? ఊళ్ళల్లో ఒక కన్జర్వేటివ్ మైండ్‌సెట్ ఉంటుంది.
అవును.
నువ్వు ఊళ్ళల్లో నీ ఇష్టం వచ్చినట్టు ప్యాంట్ షర్ట్ ఇక్కడ వరకే ఉండే షర్ట్ ఏసుకొని, కింద జీన్స్ ఏసుకొని ఇక్కడ వరకు ఉండే ఏసుకొని ఊళ్ళల్లో తిరుగుతామండి? ఏ ఊళ్ళలో ఎవరు ఒప్పుకోరు ఫస్ట్ థింగ్. అవునా? ఇక్కడికొచ్చిన తర్వాత ఏమైపోతుంది? వాళ్ళు ఊళ్ళల్లో ఉండట్లా. They are out of their parental hands.
Control. అవును.
ఇక్కడికొస్తున్నారు. వచ్చిన తర్వాత హాస్టల్స్‌లో ఉంటున్నారు.
హ్మ్.
హాస్టల్స్‌లో ఉండిన తర్వాత ఏమవుతుంది? ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు తర్వాత ఇప్పుడు ఈ అట్లా ఏసుకోవాలనే ఆలోచన ఎట్లా వస్తుంది? ఫస్ట్ సోషల్ మీడియా.
పక్కన వాళ్ళని చూసి.
పక్క వాళ్ళు కూడా ఎట్లా వస్తుంది? అసలు ఫస్ట్ అనేది మనం ఒక ఇట్లా ఉంటే బావుండు, ఇట్లా ఉంటే బావుండు అని ఎక్కడి నుంచి వస్తుంది? సోషల్ మీడియాలో అన్నీ చూస్తున్నారు. ఇప్పుడు అంతా వాళ్ళంతా సోషల్ మీడియాలోనే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి ఉన్నారండి. ఇప్పుడు జనరేషన్ మాక్సిమం అంతా అండి సోషల్ మీడియా ఎఫెక్ట్ అయ్యి ఉన్న వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
నా 100% చెప్తాను నేను. సోషల్ మీడియాలో పెడుతున్నప్పుడు ఏవైనా పోస్టులు ఒక రెస్ట్రిక్షన్ ఉండాలి. ఒకప్పుడు యూట్యూబ్ ఉండేదండి. మేము వర్క్ చేసేటప్పుడు కొత్త కొత్తగా అప్పుడు యూట్యూబ్ అనేది వచ్చింది. యూట్యూబ్ ముందు MSN అని ఒకటి ఉండేది, గూగుల్ టైప్లో.
హ్మ్.
ఈ యూట్యూబ్ వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఇట్లా ఎవరు పడితే వాడు అప్లోడ్ చేసేసుకోవడము, ఎవరు పడితే వాడు, నేను ఇంట్లో నడుచుకుంటూ వంట చేసింది కూడా నేను అప్లోడ్ చేసి పెట్టుకోవచ్చు ఇప్పుడు ఉన్న పరిస్థితి. కానీ ఫస్ట్లో అలా ఉండేది కాదు. కానీ ఏమవుతుంది, అది ఒక రెస్ట్రిక్షన్ అనేది సోషల్ మీడియాకి పెట్టాలండి. సోషల్ మీడియాకి రెస్ట్రిక్ట్ చేయకపోయేటప్పటికి చూసా వాడు పెడుతున్నాడు కదా నువ్వు చూస్తున్నావో, నువ్వు చూస్తున్నావు, ఒకళ్ళొకళ్ళు అనుకుంటారు. కానీ ఫైనల్ ఏమవుతుంది దాని రిజల్ట్, రేపటి రోజున అది ఎఫెక్ట్ జనరేషన్ మీద పడుతుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎంతమందిని చూశానండి హైదరాబాద్లో మేము వర్క్ చేసేటప్పుడు 2000స్‌లో లేట్ 2000s after 2005, 2006 ఆ టైంలో మేము మా జాబ్‌లో ఉన్నప్పుడు ఇక్కడ స్మోక్ చేసే వాళ్ళని మేము ఎప్పుడు చూడలేదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూస్తే ఎంతమంది ఉన్నారండి అమ్మాయిలు స్మోక్ చేసేవాళ్ళు? అవునా? ఆ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది? వేరే దగ్గర నుంచి వస్తున్న కల్చర్సే ఇవన్నీ. మనం ఏమంటున్నా కుక్కని చూసి అది మన పులిని చూసి
అంటే మైగ్రేట్ అయ్యే వాళ్ళు వచ్చడం వల్ల కూడా ఇంపాక్ట్ కనిపిస్తుందా?
ఉంటుందండి. ఉంది. అది ఆ చేంజ్ నేను చూసా.
హ్మ్.
మాదాపూర్ స్టార్టింగ్‌లో ఈ హైటెక్ సిటీ అవన్నీ వచ్చినప్పుడు జీఈ సైబర్ టవర్స్‌లో జీఈలో ఇంటర్వ్యూకి కూడా వచ్చాను నేను.
హ్మ్.
అప్పటికి ఓన్లీ ఆ ఒక్క బిల్డింగే ఉండేది. దాని చుట్టూ అంతా కొండలు, గుట్టలు అంతే.
హ్మ్. అవును.
ఓన్లీ సైబర్ టవర్సే ఉండేది. ఆ! అక్కడ అప్పుడేంటంటే స్కిల్డ్ వాళ్ళని తీసుకునేవాళ్ళు.
హ్మ్.
అందులో నార్త్ వాళ్ళు కూడా చాలా మంది వచ్చుండే వర్క్ చేసేవాళ్ళు అప్పుడు. నార్త్ సైడ్ నుంచి, కంప్లీట్ వెస్ట్ సైడ్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్.
అంటే ఇప్పుడు ఈ కల్చర్స్‌కి లేదంటే మ్యారిటల్ ఇష్యూస్ కావచ్చు, ఒక మ్యారిటల్ లైఫ్ రెస్పెక్ట్ కావచ్చు, లేదంటే ఇట్లాంటి వాటికి అసలు ఫుల్ స్టాప్ పడతదా ఇప్పుడుండే జనరేషన్‌కి?
ఫుల్ స్టాప్ అంటే అండి ఎవరికి వాళ్ళు ఇప్పుడు బయట వాళ్ళని మనం ఏం రిస్ట్రిక్ట్ చేయలేము.
అంటే మ్యారేజ్‌కి ముందు మ్యారేజ్ కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళడం బెటరేమో.
నీ వరకు నువ్వు
ఎందుకంటే పేరెంట్స్ మాటలు కూడా వినే పరిస్థితులు లేరిప్పుడు.
పేరెంట్స్ మాటలు వినే పరిస్థితి నువ్వే తెచ్చుకోవట్లేదు. చిన్నప్పటి నుంచి పిల్లని నువ్వు గైడ్ చేసుకుంటూ నీ మాట కొన్నిట్లో వినరండి. ఓకే. ముద్దుకు వదిలేస్తాము. కానీ అది సీరియస్ ఇష్యూ వచ్చేటప్పటికి వినాలి కదా వాళ్ళు. వినకపోతే ఒకటి పీకు, రెండోసారి పీకు. ఒకసారి పీకితే రివర్స్ అవుతుంది అనుకోండి. రెండోసారి పీకో రివర్స్ అయింది అనుకోండి పిల్ల చెప్తున్నా. మూడోసారి పీకావు అనుకోండి కామ్ అవుతుంది. ఇప్పుడు పిల్లలకి ఎవరికైనా దెబ్బలు పడుతున్నాయండి? ఏ పిల్లని కొడుతున్నారు? ఎవరు కొడుతున్నారు? నువ్వే ఇంకా ప్రోత్సహిస్తూ రీల్స్ మా చిన్న పిల్లండి ఆ పిల్ల, నాకు తెలిసి ఒక థర్డ్, ఫోర్త్ క్లాస్ ఉంటుంది పిల్ల.
హ్మ్.
ఆ పిల్ల సమ్మర్ హాలిడేస్ అంతా రీల్స్ చేయడము, రీల్స్ దానిలో పెట్టడం, ఏది ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టడం ఆ అమ్మాయివి.
హ్మ్.
ఆ అమ్మాయిని నువ్వు రీల్స్ చేయమని పేరెంట్గా నువ్వే కదా ప్రోత్సహిస్తున్నావు ప్రతి పాటకి రీల్స్ చేయమని.
హ్మ్.
రీల్స్ కోసం సపరేట్గా డ్రెస్సు, ఇక్కడ వరకు డ్రెస్ ఉన్నాయి.
హ్మ్.
అసలు షాక్ అయ్యాను ఆ పిల్లని చూసి.
హ్మ్.
అంటే నువ్వు కల్చర్ వేరే కల్చర్ నువ్వు నేర్పిస్తున్నావు యాజ్ అ పేరెంట్. కానీ నువ్వు ఎక్కడ దానివి? అమ్మాయి వేరే ఊరు నుంచి వచ్చిన, పల్లెటూరు నుంచి వచ్చిన ఆవిడే ఆ అమ్మాయి. ఆ పాప వాళ్ళ మదర్ హైదరాబాద్లో ఇక్కడ జాబ్ కోసం వచ్చి ఇద్దరు ఇక్కడ సెటిల్ అయ్యారు, హస్బెండ్ వైఫ్.
హ్మ్.
నీ కల్చర్ అంతా నువ్వు వదిలేసుకున్నావు. నువ్వు ఊళ్ళో ఉండే కల్చర్, బతుకమ్మకి వెళ్ళినప్పుడు మంచిగా అన్నీ వేసుకొని కల్చర్ వేరు. నువ్వు చుడిదార్ వేసుకో, ఇంకోటి వేసుకో. అమ్మాయి కంప్లీట్ ఇప్పుడు మనకి ఇక్కడ వరకు వస్తుంది చూడండి, జస్ట్ ఇంతవరకే.
హ్మ్.
చిన్నపిల్ల అమ్మాయి, కానీ ఏమైపోయింది దానికి? ఏదైనా కానండి ఫస్ట్ చెడు మైండ్కి తొందరగా ఎక్కుతుంది, తొందరగా ఇంప్రెస్ అవుతాం చెడుకి. ఎప్పుడైనా చూడండి, మంచి చెడు రెండు ఉంటే మంచి తొందరగా తీసుకోదు మైండ్, చెడుకే ఫస్ట్ వెళ్తుంది. నువ్వు కూర్చోబెట్టి నీ పిల్లకి నువ్వే నేర్పిస్తున్నావు రీల్స్ చేయమని. 4 రోజులైన తర్వాత అమ్మ రీల్స్ చేయట్లేదు ఏంటి అనే స్టేజ్కి అది వెళ్తుంది. అసలు ఫస్ట్ రీల్ చేయమని చెప్పి నువ్వు పోస్ట్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఏం చేయాలని ఉద్దేశం నీకు?
అంటే ఇన్స్టా రీల్స్ ఒక చెడుదనం నుంచే కాదు.
చాలా మంది డాక్టర్స్ కూడా ఒక హెల్త్ టిప్స్ ఇస్తున్నారు. సో అట్లాంటి రీల్స్ కూడా బెనిఫిషియర్ అయ్యే పరిస్థితి ఉంటాయి కదే.
అవి చూడొచ్చండి. నేను అదే చెప్తున్నా. ఇన్‌స్టాగ్రామ్‌లో వాటిలో నేను కూడా ఎప్పుడన్నా ఒకసారి చూస్తా. రెగ్యులర్ చూడకపోయినా.
హ్మ్.
కానీ అందులో మంచి టిప్స్ ఉంటాయి. కొంతమంది మంచి పెడుతుంటారు. ఫోన్ టిప్స్ అని. ఇప్పుడు చిన్న పిల్లలు వచ్చేటప్పటికి వాళ్ళకి ఏమి ఎఫెక్టివ్‌గా అనిపిస్తుంది వాళ్ళ మైండ్ సెట్‌కి. వాళ్ళు మంచి చెప్పేవాళ్ళు ఏముందిలే బోర్‌లే అని కొట్టేస్తారు.
హ్మ్.
ఇంకెవరన్నా ఒకటి ఎగురుతుందనుకోండి.
హ్మ్.
అరే! సూపర్ ఎగురుతుంది. దీని డ్రెస్ బావుందే. ఇది పెట్టుకున్న టాప్స్ బాగున్నాయే.
హ్మ్.
అచ్చా మనం కూడా చేయొచ్చేమో. అమ్మ నేను కూడా ఇట్లా రీల్స్ చేయనా?
హ్మ్.
ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్స్ వస్తాయి పిల్లలకి. మనం ఏం చేయాలి? ఫస్టే కట్టడి చేయాలి. ఈ ఇన్‌స్టాలు ఇవన్నీ వాళ్ళకి వాళ్ళు చేసుకొని అన్నీ పెట్టేసుకుంటున్నారు. పిల్ల పుట్టింది, పిల్లకి అది పెట్టాం, పేరు పెట్టాం. ప్రతిదీ రీల్స్ ఇన్‌స్టాలో. అంటే ఏమైపోతుంది? నీ ఫ్యామిలీ అంతా బయట ఉంటుంది. మొత్తం సమాజానికి తెలుస్తుంది నీ ఫ్యామిలీలో అవుతుంది ఏంటి అనేది. అంతే కదండీ! ఇప్పుడు పిల్ల డాన్స్ చేయాలి, ఇంకోటి చేయాలి, నువ్వు చేసుకో. ఎక్కడన్నా ఫంక్షన్ ఉంటే ఇప్పించుకో. తప్పేం లేదు. రీల్స్‌లో పెడితే ఇప్పుడు ఎవరెవరు చూస్తారో తెలీదు రీల్స్‌లో. అంతా ఓపెనే కదండీ! రేపు పొద్దున ఆ పిల్ల మొహం తీసి ఇప్పుడంతా ఏఐలో అన్నీ వచ్చేస్తున్నాయి కదండీ!
అవును. మార్ఫింగ్.
మార్ఫింగ్. అది తీసేసి ఏం చేస్తాడో ఎవరికి తెలుసు? అసలు ఇవాళ రేపు మొత్తుకుంటున్నారు చాలామంది. మంచి మంచి ప్రతిదానికేనండి అడ్వాన్స్‌మెంట్ అవుతున్నప్పుడు ప్రతిదానికి మంచి చెడు 2 ట్రాక్స్ ఉంటాయి. 2 ట్రాక్స్ ఉంటాయి. కానీ మంచి మంచి ట్రాక్ అనేది తొందరగా ఎక్కరు ఎవరు. మన ఏమంటారు మనుషుల మైండ్ సెట్ అది. ఎందుకంటే చెడు తొందరగా మనకి ఈజీగా వెళ్ళిపోయే దోవ ఉంటుంది. కానీ మంచి అనేది దోవ కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఈజీగా వెళ్ళిపోయే దానిలో ఇష్టపడతారు. వాళ్ళు ఆ ఏజ్‌లో వాళ్ళకి ఏం తెలుస్తుంది? అచ్చా ఇట్లా మనం మేకప్ చేసుకొని మంచిగా రీల్స్ చేస్తే బాగుంటుందేమో, మనం కూడా మా ఫ్రెండ్ చేసింది కదా నేను కూడా ఎందుకు చేయకూడదు, ఇలాంటి ఆలోచనలలో వాళ్ళు ఉంటారు. మనము ఈ ఏదైతే సోషల్ మీడియా అనేది ఉందో దానికి ఒక రెస్ట్రిక్షన్ అనేది ఉండాలండి. రెస్ట్రిక్షన్ వచ్చే వరకు మన పిల్లలు ఇంతేనా అనుకుంటే మనం మనం కంట్రోల్ చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు మన కంట్రోల్లో మనం చేసుకోవాలి అనే ఆలోచన వచ్చిందనుకోండి, వాళ్ళకి రెస్ట్రిక్షన్. అందరి పిల్లలు అవ్వట్లే అట్లా. మరి చూడండి ఇంతమంది ఉన్నారా పిల్లలు, అందరి పిల్లలు అవ్వట్లేదు, కొంతమంది అవుతున్నారు. మరి ఎందుకు అవుతున్నారు? వాళ్ళకి స్ట్రాంగ్ మైండ్ లేకపోవడమో, లేకపోతే వాళ్ళు తొందరగా ఎవరన్నా మాటల్లో పడిపోయే పిల్లలు ఉంటారు, లేదా తొందరగా ఎవరన్నా ఏదన్నా మనల్ని మెస్మరైజ్ చేస్తే వాళ్ళ ఆధీనంలోకి, అంటే జాదువు చేయడం అని కాదు, మాటల్లో పెట్టేస్తే మాటల్లో పడిపోయే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఉంటారు. ఎలాంటి వాళ్ళు తగులుతారో మనకు తెలియదు. సో అసలు వాళ్ళకి చిన్న చిన్న పిల్లలకి నువ్వు సపరేట్గా ఫోన్ ఇచ్చేసి, ఇప్పుడు ఆ అమ్మాయి అన్నారు మీరు, ఆ అమ్మాయికి ఫోన్ ఉండే ఉంటుంది, ఆ అమ్మాయి ఫోన్లో ఏమేం చేస్తుందో మీకు తెలుసా? ఫోన్ అసలు ఇవ్వడమే తప్పు ఆ ఏజ్కి. 10th class పిల్లలకి అసలు ఫోన్ ఎందుకండి? ఇంటర్ పిల్లలు కూడా ఫోన్ అక్కర్లేదు అసలు ఈ రోజుల్లో. నువ్వు స్కూల్ బస్ ఎక్కుతున్నావు, స్కూల్ బస్ స్కూల్ దగ్గర దింపుతుంది, ఇంటికి వచ్చేస్తున్నావు, ఏమన్నా ఇష్యూ ఉంటే టీచర్ ఫోన్ నెంబర్స్ తీసుకోండి, టీచర్స్తో మాట్లాడండి. అంతేగాని ఆ పిల్లకి ఫోన్ సపరేట్ ఇస్తే, అంటే ఆ అమ్మాయి లాక్ ఆ అమ్మాయికి ఉంటుంది ఫోన్ది, పేరెంట్స్ లాక్ ఓపెన్ చేయకూడదు, మళ్ళీ ఆమె సపరేట్ పెట్టుకుంటుంది.
హ్మ్.
పెట్టుకున్నప్పుడు ఏంటి నువ్వు ఏం చూస్తున్నావో, మళ్ళీ ఫేస్బుక్ అకౌంట్స్, ఇన్స్టా అకౌంట్స్, ఇంకా వేరే వేరే చాలా అకౌంట్స్ ఏమేమో ఉన్నాయి, అన్ని అకౌంట్స్. పోనీ అందులో యూస్ఫుల్ ఏమైనా చూస్తుందా లేదా మీకు తెలుసా? మీ కంట్రోల్లో ఉందా? ఒకప్పుడు ఇవన్నీ ఎందుకు ఉండేవి కాదు. అప్పుడు ఏముండేవి? ఏమి ఏం లేవు. ఉంటే DD1 TV చూసేవాళ్ళం,
అట్‌లీస్ట్ ఉన్నా కూడా పేరెంటల్ కంట్రోల్ ఉండాలి అంటే.
కంట్రోల్ ఉండేదండి. పై తరాల వాళ్ళు అబ్బాయితో మాట్లాడేవాళ్ళు కాదు. మా టైంలో ఒక స్కూలింగ్ వరకు మేము కలిసి ఆడుకునేవాళ్ళము, అది కూడా 7th 8th class వరకు.